రామ మందిరం ప్రారంభోత్సవం సందర్భంగా మంచిర్యాల జిల్లా కేంద్రంలో ఘనంగా శోభయాత్ర కొనసాగుతుంది. శోభయాత్రలో మనతో పాటు డిసిసి అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ ఉన్నారు. ఒకసారి తెలుసుకునే ప్రయత్నిద్దాం. నమస్తే మేడం. మంచిర్యాల పట్టణంలో గత 3 రోజులుగా ఘనంగా వేడుకలు జరుగుతున్నాయి ఎమ్మెల్యే ప్రేమ్సాగర్ ఆధ్వర్యంలో. ఈరోజు శోభయాత్ర ఎలా ఉంది?
ఇక్కడ మొత్తం హిందూ బంధువులందరూ ఇక్కడికి వచ్చినారు. ప్రతి ఒక్కరు కూడా, అంటే మంచిర్యాలలో ఉన్న అందరూ కూడా అన్ని పార్టీలకు అతీతంగా ఇక్కడ శోభయాత్రలో పాల్గొంటున్నారు. చాలా బాగుంది. ఒక పండుగ వాతావరణం కనిపిస్తుంది అయోధ్య రామ మందిర ప్రతిష్టాపన సందర్భంగా.
అంటే ఎప్పుడు లేని విధంగా మంచిర్యాల పట్టణంలో శోభాయమానంగా వెళ్తుంది. చాలా పెద్ద మొత్తంలో భక్తులు పాల్గొంటున్నారు. అంటే ముందుగానైతే ఎమ్మెల్యే ప్రేమ్సాగర్ రావు గారు ఈ వేడుకలు ప్రారంభించినప్పటికీ ఈ శోభయాత్రలో మాత్రం ఘనంగా పెద్ద ఎత్తున మహిళలు పాల్గొన్నారు. శ్రీరామ మంత్రాన్ని జపిస్తూ మరి ఈ శోభయాత్రలో పాల్గొంటున్నారు. దీని ఎలా?
అంటే హిందువుల ఎన్నో శతాబ్దాల కల ఈరోజు నెరవేరింది. తప్పకుండా ఇందులో ప్రతి ఒక్క హిందువులు కూడా అందరూ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇది కుల మత వర్గాలకు అలాగే పార్టీలకు అతీతంగా ఈ శోభయాత్ర అనేది జరుగుతుంది. మొత్తం ఒక పండుగ వాతావరణం నెలకొంది మన మంచిర్యాలలో. ముఖ్యంగా మనం ఈరోజు రామ కళ్యాణం చేసినాం బాయ్స్ హై స్కూల్ గ్రౌండ్స్లో. అక్కడ రామ ప్రతిష్ఠ జరగగానే మనం ఇక్కడ రామ కళ్యాణం కూడా చేయడం జరిగింది. బహుశా మన మంచిర్యాల దేశ చరిత్రలో మన మంచిర్యాల ఒక్క దగ్గరనే జరిగిందేమో. చాలా బాగుంది. ప్రతి ఒక్కరు కూడా చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నారు. అందరు కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు ఈ కార్యక్రమాల్లో.
అంటే మంచిర్యాల జిల్లా ప్రజలకు మీరు ఏం చెప్పబోతున్నారు?
మేము ఒక్కటే ఆశిస్తున్నాం, ప్రతి ఒక్కరు కూడా మన మంచిర్యాలలో అందరు కూడా ఆనందంగా ఉండాలి, సుఖ సంతోషాలతో ఉండాలి. మాకు సాధ్యమైనంత వరకు ప్రజలకు సేవ చేయాలి. మన హిందువులందరికీ కూడా ఒక ఆదర్శ పురుషుడు ఎవరు అంటే రాముడు అనే చెప్తాం. రాముడు ఒక పురుషోత్తముడు. ఆయన పాలనలో ప్రతి ఒక్కరు కూడా ఆనందంగా ఉన్నారు, సుఖ సంతోషాలతో ప్రశాంతంగా జీవించిండ్రు అని చెప్పేసి మనకు పెద్దలు చెప్తా ఉంటారు. తప్పకుండా మన మంచిర్యాలలో కూడా అలాంటి ఒక రామరాజ్య పాలన రావాలి అని మేము అనుకుంటున్నాం. మాకు చేతనైనంత వరకు ప్రేమ్ సాగర్ రావు గారు కానీ మేమందరం కాంగ్రెస్ పార్టీ నుండి ప్రతి ఒక్కరం కూడా ప్రజల సంక్షేమం కోసం పనిచేస్తాం. ప్రతి ఒక్కరు ఆనందంగా ఉండడం కోసం మేము శాయశక్తుల మాకు మేము కృషి చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా బాగుండాలి.
Thank you madam. మొత్తానికి ఈ శోభయాత్రలో మాత్రం డిసిసి అధ్యక్షులు కొక్కిరాల సురేఖ మాట్లాడుతూ మొత్తానికి రామరాజ్యం రావాలనే ఉద్దేశం మాకుంది. ఈ ప్రాంతంలో కూడా రాముని పాలన కొనసాగాలి. ఖచ్చితంగా భక్తులకు కానీ హిందూ బంధువులందరికీ అన్ని మతాలకు కులాలకు అతీతంగా ఈ శోభయాత్రలో పాల్గొంటున్నారు. ఖచ్చితంగా వారికి మేము ఎప్పుడూ వారి సేవలోనే మేము కొనసాగుతాం. శ్రీరామ రాజ్యాన్ని కొనసాగే విధంగా మాత్రం మేము కృషి చేస్తామని చెప్పి డిసిసి అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ తెలిపారు. కెమెరామెన్ తిరుపతి శ్రీనివాస్, ఏ న్యూస్, మంచిర్యాల.